మీ ఓటు ఎవరికి?
నేను జగన్కే వేస్తా.
జగన్ అన్నకే ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
ఏమో వేద్దాం అనుకుంటున్నా. జగన్ బాగానే చేస్తుండు. ఇక్కడ కింద మొత్తం తప్పుడు చేస్తారు. మరి మనం ఏం చేస్తాం? మరి ఓన్ లెక్క చేయకుండా మొత్తం దోసుకుంటారు. మరి ఇంక దానికి ఏంది?
మీకు పథకాలు అందుతున్నాయా?
అందుతూనే ఉంది.
మొత్తం అందుతున్నాయా? మాచర్ల నియోజకవర్గ పరిస్థితి ఎట్లా ఉంది?
అసలు వద్దు, పోతే బాగుండదు.
ఉన్న సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
చెప్పానా? చంద్రబాబుకి
చంద్రబాబుకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
అభిమానం.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి?
జగన్కి.
జగన్ అన్నకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
మంచి పథకాలు ఉన్నాయి కాబట్టి. రాజధాని గురించి అంటే ఏ మామూలుగా మనకి వచ్చేది లేదు, పెట్టేది లేదు. పథకాలు కావాలి కానీ మనకి మంచి చేసిన వాడికి మంచి అంటారు, చెడు చేసిన వాడికి చెడు అంటారు.
ఈసారి మీ ఓటు అయితే జగన్ అన్నకే
పక్కా. దానికి.
ఎవరికి ఓటేస్తే బాగుంటుంది? ఎవరికి మీ ఓటు వేయాలనుకుంటున్నారు
నేను వచ్చే సంవత్సరం ఇప్పుడు ఆహా దేశాన్ని అభివృద్ధి చేసేవాళ్ళు ఓటేద్దాం అనుకుంటున్నా.
ఇప్పుడు సార్వత్రిక ఎన్నికల్లో?
ఆ దేశాన్ని అభివృద్ధి చేసేవాడు ఒక్కడు కూడా లేడు. ఏదో మాయ మాటలు చెప్పటం, జనాన్ని మాయ చేయటం.
మీ ఓటు ఎవరికి వేస్తారు, ఎందుకు వేస్తారు?
ఎందుకంటే మాకు ఎవరు మంచి చేస్తే వాళ్ళు ఓటేస్తాం, అంతే కదా.
మరి ఇప్పుడున్న పరిస్థితులు బట్టి వైకాపా, టీడీపీ ఈ రెండిట్లో ప్రజలకు ఏది మంచి చేస్తుందని మీ ఉద్దేశం?
ఏది మంచి చేస్తుంది అంటే ఎవరి గురించి ఎవరు చెప్పినా కానీ ఎవరైనా వ్యతిరేకంగా ఇట్లా చేస్తూ ఉంటారు. ఎవరి గురించి మనం చెప్పలేము ఈ సిచ్యువేషన్ బట్టి. అది
మీరైతే ఎవరు మంచి చేస్తే వాళ్ళకి.
ఎవరు మంచి చేస్తే వాళ్ళకే వేస్తాం.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.